అందరికీ నమస్కారం. Welcome to my channel Devika's world. ఈరోజు మన వీడియో వచ్చేసి వెంకటేశ్వర స్వామి గానామృతం. మీరు కూడా చూసేయండి. శ్రీదేవి భూదేవితో పాటు స్వామివారు చక్కగా ఉన్నారు కదా. స్వామివారిని అమ్మవార్లను రెడీ చేస్తున్నారు. స్వామివారి హృదయంలో కూడా ఇద్దరు అమ్మవార్లు కొలువై ఉన్నారు చూడండి. ఏడు మెట్లకి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెడుతున్నారు. పసుపు కుంకుమ రాసిన మెట్లకి పువ్వులతో అలంకరణ చేస్తున్నారు. బియ్యపిండిలో పాలు బెల్లం వేసి ఆ పిండిని కలుపుతారు. కలిపిన పిండితో పిండి ప్రమిదలను తయారు చేస్తారు. ఏడు కొండలకు ప్రతీకగా ఏడు పిండి ప్రమిదలను పెట్టారు. ఇక్కడ స్వామివారికి షోడశోపచార పూజ చేస్తున్నారు. రైట్ సైడ్లో కూర్చున్న ఆవిడే వాళ్ళ ఇంటి దగ్గర గానామృతాన్ని చేస్తున్నారు. డెకరేషన్ కానీ స్వామివారి అలంకరణ కానీ అన్నీ ఆవిడే చేశారు. వచ్చిన మహిళలందరూ గానామృతాన్ని పాడుతున్నారు.
శనివారం రోజు మహిళలందరూ కలిసి వెంకటేశ్వర స్వామి గానామృతాన్ని పాడుతారు. గానామృతంలో స్వామివారి గురించి, వకులామాత గురించి, పద్మావతి స్వామివార్ల వివాహం గురించి, పద్మావతీదేవి లక్ష్మీదేవి కయ్యమాడటం గురించి, స్వామివారు శిలారూపం ఎలా దాల్చారో పాట రూపంలో వివరించబడింది. గానామృతంలో కోలాటం ఆడే సందర్భం ఉంది. అప్పుడు మహిళలందరూ కలిసి కోలాటం ఆడుతారు. స్వామివారికి నైవేద్యం పెట్టి ఇందాక చూపించిన పిండి దీపాలతో హారతి ఇస్తున్నారు. మీ అందరూ కూడా స్వామివారిని దర్శించుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి.